పుట్టించినోడికి నీ భారం ఎంతో తెలీదా? God knows your mental capacity, God knows your physical capacity, God also knows your spiritual threshold. ఎంతవరకు నువ్వు తట్టుకోగలుగుతావు అంతవరకే పెడతాడు. ఒక లిఫ్ట్ తయారు చేసిన వ్యక్తికి 680 గ్రామ్స్ కంటే ఎక్కువ వాడొద్దు అని చెప్పి లిమిట్ పెడతారు కదండి, పెట్టరా? మరి లిఫ్ట్ తయారు చేసినోడికి అంత కామన్ సెన్స్ ఉంటే నిన్ను నన్ను తయారు చేసి లిఫ్ట్ని తయారు చేయడానికి జ్ఞానం ఇచ్చిన దేవునికి నువ్వెంత తట్టుకుంటావో, నీ ఒత్తిడి లెవెల్ ఎంతో దేవుని తెలియదంటావా? బహుశా ఈరోజు అలాంటి పరిస్థితుల్లో దేవుని మందిరానికి వచ్చుంటే మత్తయి సువార్త 6:34 వచనం రాస్తుంది, ఏ నాటి కీడు ఆనాడే. ఆ భారం కూడా దేవుడు చూడండి, మనం సహించేదానికంటే ఎక్కువ పెట్టాడు, అందులో కూడా తప్పించుకునే మార్గమును ఏర్పాటు చేసి పెట్టాడంట. God has kept an escape way. అందుకొరకు ప్రభు వాక్యం సెలవిస్తా ఉంది కీర్తనలో, మనందరికి బాగా పరిచయం. ఆయన మనము అనుదినము మన భారంలో ఏం చేస్తారంట? భరిస్తారట. అంటే మనం థ్రెషోల్డ్ ఎంతనో మనం భరించే కెపాసిటీ ఎంతో ఆయనకు తెలుసు. అందులో కూడా తప్పించుకునే మార్గం పెట్టాడు. ఆ తప్పించుకునే మార్గం ఏంటంటే, అయ్యా నేను మీకు చింతించున్నాను కనుక మీ చింత యావత్తు నా మీద వేయండి, నేను భరిస్తా. It's my problem, it's my burden, I have to bear you because I have born you. నేను పుట్టించింది నేను కాబట్టి భరించాల్సింది నేనే. చాలాసార్లు మనం అర్థం కాక దేవుని అపార్థం చేసుకుని, ప్రభా నా వల్ల కావట్లేదు, ఈ ఒత్తిడి తట్టుకోలేకపోతున్నా, నరాలు దిగిపోతున్నాయి, ప్రభా ఇంకా నా వల్ల కాదు. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా, తప్పించుకునే మార్గాన్ని నీకు ఎంత భారం తట్టుకుంటావో నిర్దేశించిన దేవుడు అదే ప్రాంతంలో తప్పించుకునే మార్గం కూడా పెట్టాడు. ఆయనే నీ భారములు భరించాలని ఆశపడుతున్నాడు. చాలాసార్లు వచ్చే సమస్య ఏంటంటే, ఇప్పుడు రెండవది, God knows how much resources you need and God has kept the threshold designed for you. Number one, when the problem becomes complicated, God's mathematics is the higher the problem, the complicated, the easier for God to handle it. సమస్య ఎంత ముదిరిపోతే దేవుని పరిష్కారం అంతా సులభం అవుతుంది. మూడో మాటకు వస్తామా? ఇప్పుడు రండి. ఇప్పుడు దేవుని ఆశీర్వదించబడ్డానికి, అవునయ్యా ఈ కొంతది ఏం సరిపోతుంది అంటే మూడో రహస్యాన్ని మీకు చెప్పాలని ఆశపడుతున్నా. రండి. ఈ యొక్క వనరులు ఉన్నప్పుడు ఎంత ఉంది మీ దగ్గర అన్నప్పుడు వాళ్ళు అన్నారు, అయ్యా మా దగ్గర ఎంత ఉంది? 5 రొట్టెలు ఉన్నాయి. మీ దగ్గర ఎంత ఉంది? 7 రొట్టెలు ఉన్నాయి. తీసుకెళ్ళి ఎవరి చేతిలో పెట్టారు? తీసుకెళ్ళి ఎవరి చేతిలో పెట్టారు? అయ్యా ఇది ఏమాత్రం సరిపోతుందని చెప్తూ ఒక మాట అన్నారు, తీసుకెళ్ళి యేసు ప్రభు చేతిలో పెట్టారు. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా, Little is enough when God is involved in it. దేవుడే జోక్యం చేసుకుంటే నీ చేతిలో ఉన్నది ఎంత సంబంధం లే, అది ఎవరి చేతిలో ఉండబోతుంది అనేది సంబంధం. What is in your hand God doesn't care, in whose hand you have kept it that matters. ఎవరి చేతిలో పెట్టావనేదే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న సత్యం. దావీదు నీ దగ్గర ఏముందయ్యా? వడిసెల రాయి ప్రభా. మోషే నీ దగ్గర ఏముందయ్యా? కర్ర ఉంది ప్రభా. అహరోను నీ దగ్గర ఏముందయ్యా? ఎండిపోయిన కర్ర ఉంది ప్రభా.
మోషే కర్ర ఏముందంటే అది ఎర్ర సముద్రాలను కూడా పాయలు చేయగలిగిన సామర్థ్యం అందులో ఉంది. కర్ర పాముగా మార్చబడే శక్తి అందులో ఉంది. అరణ్యంలో లక్షల మందిని ఒంటి చేత్తో నడిపించడానికి సామర్థ్యపు కర్రగా ఒక సామాన్యమైన వ్యక్తిని దేవుని శక్తిగా మార్చగల సామర్థ్యం ఆ కర్రలో ఉంది. ఓ అహరోను, మానవుని యొక్క వైఫల్యానికి నిలువెత్తు నిదర్శనంగా నిలబడ్డావు కదా అంటే నీ దగ్గర ఏముంది? అహరోను చేతిలో చిగురించిన కర్ర ఉంది. కనీసం మోషే కర్ర ఎప్పుడు చిగురించినట్టు చరిత్ర లేదు. అది రూపాలు మార్చుకుంటూ మళ్ళీ బ్యాక్ ఫామ్కి వచ్చింది. కానీ అహరోను కర్ర ఎండిపోయిన కర్ర, మృతతుల్యమైన కర్ర, అది చిగుర్చిందంట, పూలు పూసిందంట, బాదము కాయలు కూడా కాసిందంట. What is in your hand matters. Don't keep complaining, don't keep murmuring, Lord I don't have, నాకు ఇవ్వలేదు ప్రభు, నాకు అన్యాయం చేశారు. అలా చెప్పే కొలది నీ దేవుని నీ చేతిలో ఉన్న దాన్ని ఆశీర్వదించే సామర్థ్యాన్ని నువ్వు నువ్వే చిదిమేసుకుంటున్నావు. దావీదు నీ చేతిలో ఏముంది? వడిసెల రాయి ఉంది ప్రభా, వడిసెలో కర్ర ఉంది ప్రభా. ఆ ఒక్క వరుసల ద్వారా ఏం చేశాడు? గొల్యాతునే హతమార్చాడు. సంసోను నీ చేతిలో ఏముంది? గాడిద దవడ ఎముక ఉంది. ప్రత్యర్థులు ఎంతమంది? 1000 మంది. 1000 మందిని తరవాలంటే లాఠీ చార్జ్ చేయండి 1000 మంది మీద. తెలంగాణ యాజిటేషన్ అప్పుడు కళ్ళారా చూసి 1000 మందిని లాఠీ చార్జ్ చేయడానికి కనీసం 500 కట్టెలు ఇరిగేవి. కనీసం 5 వెనకల బ్యాకప్ బెటాలియన్ దాని వ్యాన్లో నుంచి కర్రలు తీయాలి, కొడతా ఉంటే కర్రలు ఇరిగిపోతూ ఉంటే మళ్ళీ ఏం చేసేవాళ్ళండి? కర్రలు ఇంపోర్ట్ చేసుకునేవారు. కానీ when God is involved in it, యెహోవా ఆత్మ సంసోను కదిలించగా గాడిద దవడ ఎముక నుంచి ఎంతమంది చంపారు? 1000 మందిని హతమార్చారు. Don't be disturbed about the threatening force or the enemy's force against you. Remember the strength that God kept in the potential that you have. When you keep it in the hands of God, that becomes a powerful force. నీలో ఉన్నవాడు లోకంలో కంటే గొప్పవాడు. ఇంకా బైబిల్లో షమ్గరు నీ చేతిలో ఏముందంటే మునుకోళ్ళు కర్ర ఉంది ప్రభా. ఎందుకు చెప్తున్న మాట అంటే మన చేతిలో ఎంత ఉందనేది మ్యాటర్ కాదు, మన చేతిలో ఉన్నదాన్ని ఎవరి చేతిలో పెట్టామనేది మ్యాటర్. అందుకొరకు బైబిల్ సెలవిస్తున్న సత్యము మనందరికీ బహుశా ఈ సత్యం మనందరికీ తెలుసు. 20 కీర్తనలు 7వ వచనంలో అంటాడు చూడండి, కొందరు రథాలు నమ్ముకున్నారట, కొందరు యుద్ధశూరులు నమ్ముకున్నారు, కొందరు మనుషులు నమ్ముకున్నారు, కొందరు గుర్రాలు నమ్ముకున్నారట. అయితే రాయబడిన మాట 20 కీర్తన 7వ వచనం, Psalm 20:7, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములు బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయ. ఈరోజు మన గర్వకారణం ఏంటండి? What is our pride? What is our confidence? మన ధైర్యం ఏంటంటే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుచున్నాం.